నెల్లూరు నగరంలోని ఇస్కాన్ సిటీని మరింత అభివృద్ధి చేసేందుకు తన వంతుగా కృషి చేస్తున్నానని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవైవ డివిజన్ ఇస్కాన్ సిటీ నందు నలభై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు మరియు డ్రైన్ పనులకు శుక్రవారం ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో కంటే నేడు ఇస్కాన్ సిటీ మరింత విస్తరించిందని, నూతన గృహాలు వెలిశాయని, వారి అవసరాలకు అనుగుణంగా ఈ ప్రాంతంలో సిమెంట్ రహదారులతో పాటు డ్రైనేజీ కాల్వల నిర్మాణంపై ప్రధానంగా దృష్టి సారించామన్నారు. గత ఎనిమిది నెలలుగా ఈ ప్రాంతంలో మూడు కోట్ల రూపాయల నిధులను కేటాయించి పనులను సం సంబరం చేస్తున్నామన్నారు. కనుపర్తిపాడు క్రాస్ రోడ్ వద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కోసం నాలుగేళ్లు పోరాటం చేస్తే నేడు ఆ కల సాకారం అయ్యి పనులు వేగవంతంగా జరుగుతున్నాయన్నారు. ఎన్నికలకు ముందు మాత్రమే రాజకీయాలని, ఎన్నికల తర్వాత కేవలం అభివృద్ధే తమ ప్రధాన లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ చేజర్ల మహేష్, దారమల్లి ఖాదర్ బాషా, కంటే సాయిబాబా, పెరుమాళ్ల పద్మజ యాదవ్, అన్నంగి రమణయ్య, పోతురాజు రవి తదితరులు పాల్గొన్నారు.
రూరల్ నియోజకవర్గం ఇరవై డివిజన్ ఇస్కాన్ సిటీ ప్రాంతంలో మూడు రోడ్లు, ఒక డ్రైన్ కోసం యాభై లక్షల రూపాయల వ్యయంతో శంకుస్థాపన చేసుకున్నాం. లో ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఇస్కాన్ సిటీ నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. ఇళ్ళు కావచ్చు, అపార్ట్మెంట్లు కావచ్చు, అవన్నీ కూడా వేగవంతంగా నిర్మాణం సాగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఇస్కాన్ సిటీ నుంచి నెల్లూరు నగర కార్పొరేషన్కి రెవెన్యూ కూడా బాగా వస్తుంది. కాబట్టి ఇస్కాన్ సిటీ కనీస వసతుల మీద, రోడ్లు, డ్రైన్ల మీద ప్రత్యేక దృష్టి పెట్టమని కమిషనర్ గారిని కోరటం జరిగింది. ఈ డివిజన్కి పెట్టే మూడు కోట్లే కాకుండా రాబోయే రోజుల్లో ఒక్క ఇస్కాన్ సిటీకే ప్రత్యేకంగా మరో కొంత నిధులు కేటాయిస్తానని చెప్పని మాట ఇస్తూ, ఈ సందర్భంగా స్థానిక ప్రజలందరికీ మనవి చేసేది ఒకటే, ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికలు లేవు, మళ్ళీ నాలుగున్నర సంవత్సరం ఎన్నికలు లేవు. ఎన్నికలు లేని వేళ ఎక్కడా కూడా రాజకీయ పార్టీ భేదాలు, విభేదాలు, రాజకీయ వాదాలు లేకుండా ఎక్కడికక్కడ, ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. రూరల్ నియోజకవర్గంలో శివారు కాలనీలు వేగవంతంగా విస్తరిస్తూ ఉన్నాయి. ఎందుకనంటే నెల్లూరు జిల్లాకి వచ్చే వాళ్ళందరూ ఒక్క నెల్లూరు జిల్లానే కాదు, ఇతర జిల్లాల నుంచి బిడ్డల చదువుల కోసం, చిన్న చిన్న వ్యాపారాల కోసం, పెద్ద పెద్ద వ్యాపారాల కోసం వచ్చే వాళ్ళందరూ కూడా నెల్లూరు రూరల్లోనే కాస్త తక్కువ ధరకి ఇల్లు బాడుగులు దొరుకుతాయి కాబట్టి, లేదా ఇల్లు కట్టుకోవాలంటే కాస్త తక్కువ ధరకే స్థలాలు దొరుకుతాయి కాబట్టి అన్ని రకాల కూడా ఈ ప్రాంతానికి వలసలు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. కాబట్టి ఎంత చేసినా కూడా ఇంకా మిగిలిపోతూనే ఉంది, ఇంకా తక్కువే. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఇంకా కూడా కళ్ళ ముందు అభివృద్ధి తప్ప మరోదేమీ ఆలోచన చేయకుండా నూటికి నూరు శాతం ఓ శాసనసభ్యుడిగా నాకు ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలను తీసుకుని ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమ సాధన కోసం ప్రత్యేక కృషి చేస్తానని చెప్పి మాట ఇస్తూ, అదేవిధంగా ఇస్కాన్ సిటీ అంటే ఆల్మోస్ట్ ఆల్ కనపర్తిపాడు బైపాస్కి దగ్గరగా ఉండే ప్రాంతం. అక్కడ కూడా రెండు ఫ్లైఓవర్లు శరవేగంగా నిర్మాణం సాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే గొలగమూడి ఆ యొక్క కనపర్తిపాడు ఆ యొక్క క్రాస్ జంక్షన్ వద్ద ఆ యొక్క ఫ్లైఓవర్ ఆగస్టు కల్లా, ఆగస్ట్ అంటే మరో ఏడు నెలల కల్లా పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని, ఆ బైపాస్ ఏర్పడినప్పుడు ఇస్కాన్ సిటీకి కూడా అన్ని రకాల మేలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతం కూడా వచ్చే వాహనాలు జంక్షన్ పాయింట్ అది యాక్సిడెంట్ జోన్గా మారింది. నాలుగేళ్ల సుదీర్ఘ ప్రయత్నం తర్వాత ఆ రెండు ఫ్లైఓవర్లు కూడా శాంక్షన్ కావడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఏదైతే మెడికవర్ హాస్పిటల్ చిల్డ్రన్స్ పార్క్ ఉందో అక్కడ కూడా ఫ్లైఓవర్ రావాల్సిన అవసరం ఉంది. ఈ రెండింటితో పాటు దానికోసం కూడా నాలుగేళ్లుగా ప్రయత్నించాం, కానీ సాధ్యం కాల. ఈ సంవత్సరం అది కూడా సాధ్యమవుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ యొక్క ప్రాంతంలో ప్రజలందరూ కూడా మనవి చేస్తా ఉన్నా, ఎక్కడికక్కడ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో మీ సూచనలు సలహాలు ఉండాలని చెప్పని కోరుకుంటున్నాను.